Hello guys, welcome back to Yashwanth Rajak twenty six. ఈరోజు అయితే Prank చేసినాను టీం అందరి మీద. ఒకసారి మొత్తం లాస్ట్ వరకు చూడరి, మస్తు ఉంటుంది వీడియో అయితే. ఎట్లా అంటే చాలా మంది బాధపడతారు. ఒకసారి చూ చూడండి, ఫుల్ ఉంటుంది, బాగుంటుంది, సూపర్ ఉంటుంది.
నడు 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 నడు
అయ్యో
అరే నువ్వు ఇటు రే హర్ష, నువ్వు ఇటు మనం ఇటు.
అన్న పార్క్ లాగా అయితే నెట్ ఉంటుంది పార్క్ లాగా.
ఏ ఈయన ఆడదాంరా, ఏ దారా ఇలా ఉంటురా.
నువ్వు
టీం అది ఆడదాం అంటే మంచిగా మంచిగా కామెడీ రావాలా.
అన్న ఏరా నాకు
ప్రాక్టీస్ చేద్దాం, ప్రాక్టీస్ చేద్దాం. ఏయ్ అరే నువ్వు ఆడలేవడరా,
లే ఈడ సైకిల్
రారా సిద్ధు, ఇట్లా ఎవడరా, నువ్వు ఇలా ఎవడరా,
కొంచెం దగ్గర
ఆ చెట్టు మాత్రం హైలైట్ ఉందన్న. ఆ చెట్టు చూసినావా అన్న? అన్న ఇగో ఆయన నేనుకేస్తాడు, నేను ఆయనకేస్తాడు, ఆయన నాకేస్తాడు, నేను ఆయన.
రెడీ రెడీ దారా దారా, గాలి కొట్టురా కొట్టురా.
సిద్ధు
రే ఇటు ఉండాలి రే.
అన్న
రే గుట్టకు రా, మండుతారా ఆగో.
అట్లనే వేయాలి జోకు.
ఇగో ఈడ జోకులు కాదురా, ఇగో ఈడ పలిగింది దెబ్బ తాకితే మళ్ళీ మండుతుంది తెలుసారా.
నా కెమెరా ఆడ పెట్టినావన్నా?
నిజం ఇగో ఈడ యాక్సిడెంట్ అయింది అన్న, అట్లా మండుతుంది మెల్లగా.
ఆ,
మళ్ళీ ఈడ కూడా ఇగో ఓకేనా, ఇంట్లో ఇంట్లో ఛార్జింగ్ పెట్టినా.
అన్న కెమెరా ఆడుందన్న? కెమెరా ఆడ పెట్టినా?
అరే ఛార్జింగ్ ఎక్కేవారు మంచిగా ఆడాలి. అరే జోకులు చేయాలిరా, ఎట్లా అంటే మీరు కామెడీ. మనం నేను నేను అబ్జర్వ్ చేస్తే ఎవరు మంచిగా చేస్తాడు. నీకేం చెప్పినా నేను మీ ఇద్దరికే మంచిగా చేస్తే ఏం చెప్పినారా?
ఆ. అదే కౌశిక్
అరే ఏం చెప్పినారా దగ్గరికి అట్లేరా లేరా?
జల్దీ
బద్లా.
అరే నిజంగా అంటున్నా, ఉట్టిగా ఇగో ఇటు స్పీడ్ రావాలా గట్టిగా.
నేనేస్తా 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 నాకే నేనేస్తా అన్న
మెల్లగా నాయన ఇలా మండుతుంది
నువ్వే స్పీడ్ లేమన్నావు.
నేనేస్తా.
చెప్పినా కదా. ఇగో ఇగో చూడరా రే, చూడు
సరే నేను వేస్తా సార్.
కనిపిస్తున్నాయి.
కనిపిస్తుంది ఇక్కడ.
కుట్లు పడ్డాయి అట్లా హోల్
ఇప్పటికి ఒకసారి అయింది, ఇప్పుడే ఒక మళ్ళీ వేసింది చూడు.
నీకు తెలియదు అది.
అరే మంచిగా వేసాను, స్పీడ్లో వేసేది కానీ తాగకుండా అన్న. ఇగో రెడీ. ఏ టారా
మీ పిల్ల ఏ నాకేరా నాకు ఒక్కోళ్ళు చేస్తలేరు.
నీ కొట్టడానికి వస్తుంది.
అట్లా రెడీ.
ఏ అన్నా,
మీ యుద్ధం అని చెప్పినారా?
ఏం లేవు.
కావాలని వేస్తున్నావారా?
అయ్యా కాదన్నా, నేను కావాలని
అందుకే వద్దన్నా అన్న, అందుకే
నిజం చెప్పురా,
నిజంగా
వద్దన్నా
కావాలని వేస్తున్నావారా?
ఏ కాదన్నా, కావాలని
అన్న, అందుకే వద్దన్నా. ఏడాకి చూపి
ఇగో ఈడగో
అన్న, అందుకే వద్దన్నా, గేమ్ వద్దన్నా.
లేవనా లేవనా నీ దాపి
అరే నీళ్ళే పోరా, గిన్నె ఉన్నాయి రాలోన.
కావాలని చేస్తున్నాడు, నాకు అర్థమైంది.
అయ్యా ఏ నేను ఎందుకు
అసలు పగబట్టినవారా? ఎవరా గాలి కావాలని చేస్తున్నావారా?
నేను ఏం చేస్తానా?
నీ రామయ్య నీళ్ళేరా జల్దీ నువ్వు.
మా బాలిగానే తెలుసు కానీ బస్సు జోక్ చేసుకోనా.
మండుతుందిరా.
అన్న నీళ్ళనా అన్న నీళ్ళనా?
నీళ్ళనా?
అవునా నీళ్ళ నీళ్ళ అవునా?
కావాలని చేసినావు కదా రష?
అయ్యా నేను కావాలని ఏం చేస్తానా?
రోల్ చేసిర్రా బాల్?
నేనే.
మండుతుందిరా.
ఇగో నీళ్ళ
అది ఇరిగిపోయినట్టుందిరా. ఇగో ఇంకా మొన్ననే యాక్సిడెంట్ అయింది. ఇలా వాడు చూస్తురేమ్రా మీరు ఇంకా?
లేవనా?
నీళ్ళు రా, నీళ్ళు తాగనా?
నువ్వురా సిద్ధు, గాలి రావాలి పక్క సార్. కావాలని చేసినావు కారణం?
అయ్యా నేను కావాలని ఏం చేస్తానా?
జర్రా
జరుగురా నువ్వే. నీ
అరే వద్దురా, మండుతుందిరా మస్తుగా.
జరుగురా నైనా గాలి రావాలి.
అరే చెట్టు వస్తుందా? చెట్టు
చెట్టు అట్లకి కూడా వస్తుంది.
అటు సరిపోతుంది.
ఒప్పుకొని ఉన్నారా మీరు?
హలో,
అన్న గాలి రావాలంటే ఏం చేయాలంటే ఇటే వస్తుందా?
ఇటు ఇటు ఇటు.
గాలి రావాలంటే ఏదో ఒకటి చేయాలన్న. నువ్వునా వచ్చేది జన్పం
మండుతుందిరా మస్తుగా,
అన్న అన్న
మస్తు మండుతుందిరా.
అన్న లేవనా నువ్వు? ఇటు వస్తుంది.
లవ్వనికి వస్తలేదురా.
లేవు లేవు లేవు, నువ్వు మెల్లలేవు మెల్లలేవు మెల్లలేవు. ఒకసారి అయితే లేవనా? ఊరిక తిండి.
పక్క జరుగుర్రా ఇట్లకెళ్ళి. చూసినావు సిద్ధు కానీ సంతోషంగా ఉంది. ఆడ ఒక్కోసారి కూడా వస్తారు దగ్గర చూసినావా?
ఏ కాదన్న, లేవు ఇందాక నేను. ఏ లేవనా?
లవ్వురా సిద్ధు పక్కకని.
ఊపిరా చాకి
కావాలని చేసినావు కదా రష, నిజం చెప్పురా.
నిజంగానా? ఇట్లా స్పీడ్ ఏమన్నా అని వేసినాను
వద్దురా, కాలు కావాలని చేసినావు రష, నాకు తెలుసు.
కాదన్నా,
అరే అన్న ఏడుస్తుండరా అన్న లేవనా? గట్లా డల్లుగుంటావేందన్నా? వీడియోలో ఎవరు తీస్తారన్న?
ఆడు కొట్టిండ్రాడు బాల్తో ఇలా
నీకు నీకు డాక్టర్ తెలుస్తుంది నీకు.
ఓ ఎటు వస్తుంది చూడు దాన్ని. ఇగో ఎటు
కొట్టిండ్రాడు బాల్తోని.
కాల్చుకుంటున్నాను.
చెప్పినా ముందు.
చెప్పినా కదా నేను పక్కకి జరుగుమని.
జరుగు లడ్డు.
చూసినావు ఆరా కొట్టినాడు, కొట్టి మళ్ళీ ఏందన్నట్టు యాక్షన్ చేస్తున్నాడు, గాలి ఊపుతుండు. ఇగో చూడు, ఇగో ఎట్లా అయింది చూడు, ఇగో ఇగో
గిట్లంటే ఏమొస్తున్నా? అది లోపలికి పోయిందన్నా.
ఇగో ఇది చూడు ఎట్లుంది, ఇగో ఇగో.
బాలు గట్టిగా ఉందన్నా.
అది గట్టిగా తాకిందిరా.
ఈ బాల్ ఏం బాల్
ఇగో నవ్వుతుంది అన్న. అన్న ఏ నవ్వుతున్నా అన్న నేను?
నవ్వుతున్నావు రేమ్రా?
నవ్వుతలేనన్న.
నాలో ఓనా నాలో ఓనా.
ఏ లేవు నేను లేవు, పైకి లేవు నువ్వు.
పైకి లేవనా?
ఏ అయితలేదురా.
నేను అన్న కుర్చీ పొర్రోడు. కొన్ని నీళ్ళు నీళ్ళు తాగా అన్న, కొన్ని నీళ్ళు అయితే తాగరా ఫస్ట్. ఇగో అంటే జనుకో ఇదే బాల్ తాకిన చెప్పకరా.
వద్దురా. ఆంటీకి చెప్పకురా, ఆంటీకి చెప్పకురా. అరే ఎట్లా? అరే ఆంటీ, అరే చెప్పురా ఆంటీ కూడా.
అరే
అడ్డు
చెప్పకురా అరే.
అరే డర్రా
నాకు
సిద్ధి చెప్పురా ఆంటీకి లోపల పోయి. రే రా మీరు లోపల రా, లోపల తీసుకో ఆంటీకి.
అన్న ఇగో చేపల కూర్చో. ఇటు ఇయ్యనా,
ఏ ఛీ, అరే కావాలని కొట్టిందా?
ఇటు ఇయ్యనా మా డాడీకి రోజు రాస్తా. అన్న ఇగో దీంట్లో కూర్చో, చేపల కూర్చో.
కావాలని కొట్టిందా? అరే హర్ష కావాలనే కొట్టినావు కదరా?
అన్న ఇగో చేపల కూర్చోదా
కాదన్నా,
ఎట్లయిందో చెప్పినా అన్న.
అరే అరే కావాలనే కొట్టింది కదరా?
అన్న, చేపల కూర్చుంటుందా?
మా మంచి కోసం వీడియో తీస్తుంటాం, కాల్చుకొని ఎందుకు కొడతాను?
గట్టిగా మాట్లాడరా.
మా మంచి కోసం వీడియో తీస్తే నేను ఎందుకన్నా కాల్చుకో
కావాలని కొట్టింది, మండుతుందిరా, మస్తు కొట్టింది.
నా ఇంట్లో అయితే కూర్చోనా, జెండు బామ్ పెట్టుకోనా?
అయ్యో వద్దురా, మండుతారా ఇంకా.
వద్దురా, అరే మండుతుందిరా, తక్కువ అయితే అన్నా. అరే వద్దురా లడ్డు, మండుతుంది, తక్కువ అవుతుంది.
లేవానా
అది ఫేర్ అండ్ లవ్లీ పెడితే జరా చల్లగా అవుతుంది.
ఆడదొద్దు, మా వీడియోలు తీయలేము రా. రేపటి నుంచి రాకు సార్ రారా.
సరే అన్న, సరే అన్న.
రాకు రే, రేపటి నుంచి వీడియోలకి నిన్న దాకా రాకురు,
వీడియోలకి ఎందుకు వస్తానా అని దాన పెట్టుకో, మండుతుంది బే ఇంకా అంటే తక్కువ
రేపటి నుంచి రాకుర్రా రే సరేనా? సరేనా రష, రాకురే రేపటి నుంచి పోరు, ఒక నెల దాకా రాకు. ఎందుకంటే మళ్ళీ చేంజ్ చేయించుకోవాలి. ఇగో చూడు ఎంత లోపల చూడు ఇగో. అరే హర్ష చూడు, వీడు చూడు, హర్ష చూపెట్టు చూపెట్టు దానికి కొట్టింది కదా చూడు ఇగో.
అయ్యో ఇట్లా లోపలికి వెళ్ళిపోయింది.
చూడు ఈడన్నా మంచిగా చెప్తుంది జెండు బామ్ అంటారు ఆరు అసలుకి.
లేవానా?
ఆరు చూడు ఎంత మంచిగా చూసుకుంటుంది. ఇప్పుడు అర్థమవుతుంది ఎవరు మంచిగా చూసుకుంటారు.
కొంచెం పెట్టుకోనా?
నీళ్ళు తాగనా?
నీళ్ళు తాగాలి. మీరు వచ్చి ఇచ్చిన సిదో నీళ్ళు తాగంటే. అరే నీళ్ళు కాదురా, ఫస్ట్ అన్నం చేపలు కూర్చోబెట్టి జర అంత జెండు మామ రాయిచ్చి జరా
నువ్వే పెట్టుకోనా?
వద్దురా మండుతారా,
ఏ రాసుకోనా?
నువ్వే పెట్టుకోనా, తక్కువ అవుతుందన్నా.
సాపితే వీడియోలకి
ఇగో నువ్వే పెట్టుకో, నువ్వే పెట్టుకో.
లేపుర్రా లేపుర్రా లేపు, అరే పట్టుకుర్రా.
దారా సిద్ధు,
లేవురా పక్క గాలి వస్తుంది పక్క
లేవనా లేవనా?
లౌరా గాలి వస్తుందంట సిద్ధు.
అట్లాగనే వస్తుంది గాలి.
అలా మెల్ల నువ్వు లేవాను, దాని గోడ కట్టుకురా
మిమ్మల్ని మారే ఇప్పుడు కావాలని చేసినావుగా.
అన్నా
అన్న మెల్ల
లేపుర్రా సార్, లేపుర్రా లేపురా హర్ష.
పట్టు లేవను లేవను లేవను.
అన్న వెళ్ళాలన్నా అన్న దాన ఇంట్లో ఇంట్లో పోందా దులుపుర్రు అరే.
ఇటు అందరు ఇటు ఇటు
సాపేరు సాపేరు.
ఆగ అన్న, ఆగన ఆగన, రెండు నిమిషాలు ఆగన అన్న, రెండు నిమిషాలు ఆగన్న, రెండు నిమిషాలు ఆగు, రెండే నిమిషాలు, రెండు నిమిషాలు ఆగన.
హర్ష మండుతుంది హర్ష, హర్ష మండుతుంది, హర్ష మండుతుంది హర్ష.
అరే అన్న కొంచెం పట్టించుకోవాలి.
ఇట్రారా ఇట్రారా, గాలి వస్తుంది, ఇట్రారా.
అన్న ఇక్కడ కూర్చోన్న చేపల
అన్న సైకిల్ పడేది
జానీ ఎవరు పడేసిండ్రా?
ఎవరు పడేసారు? సాపట్లు అన్నారు, పై కింద పడేది పడేసారు.
అన్న దాన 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 దానిలో కూర్చోను దానిలో చేపల
కూర్చోనా
మంచిగా పెట్టుర్రా అది, మంచిగా పెట్టు, మంచిగా పెట్టుర్రా అది.
కూర్చుంది.
అన్న అన్న వదిలే.
కూర్చో అన్న.
కాదని చేసింది హర్ష.
అన్న అన్న నువ్వు వాళ్ళు కూర్చోను ఫస్ట్. కావాలని చేసిందో తెలియదు అన్న.
ఆడు ఎట్లా ఆడుకుంటుంది మంచిగా.
ఏ కాదన్నా, వీడికి వస్తే పడుతుంది.
ఏం లేదు అరే వీడు, అరే ప్రాంక్ చేశారు. అరే వీడు చూడు, వీడు చూడు, బాగా
అన్నా ఎందుకన్నా అన్నా ఎందుకు ఎట్లా తెలుసా అన్నా నీకోసం అన్నా ఎందుకన్నా అట్లా చేసావు అన్నా?
చూడు గాయస్. ఇగో ఏమైంది చెప్పుర్రా. అవుగా
అన్నా అన్నా నేను చెప్పాను అన్నా అన్నా నేను
అవ్వ పాపం వీడు చూడరు ఇక గాయస్. ఇక
ఎట్లా
చెప్పినా అన్నా అన్నా
రైట్ రారా, ఇటు రారే, రే రారే రే రారా గాయస్. ఇగో ఈ ముఖం చూడరు పాపం. ఇగో ఇద్దరు ముఖం, ఇగో ఈయన చూడరు, ఇలా ముఖం చూడరు ఇక, ఇక ఇలా ముఖం చూడరు గాయస్.
అన్నా ఎందుకన్నా అన్నా నేను చెప్పిన అన్నా
ఇక ఇగో
నీకు ముందే తెలియదు, మా మేమిద్దరం ప్లాన్ చేసుకున్నాం.
ఇట్లా ఒకసారి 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 లేవురా, ఒకసారి
అన్నా
లోపలికి ఎందుకు ఏమనుకుంటున్నావు?
లేవు. ఇటు అరే అరే ఒకసారి రా, అరే ఏ ఇట్రా ఆయా.
అన్నా దానా అన్నా అన్నా వద్దన్నా అన్నా
నాకు ముందే తెలుసు అన్న.
అరే అరే ఇగో మీరు నిజంగా అనుకోరు కదా? అరే నిజం చెప్పురా.
అవునా అన్నా అన్నా
ఓకే సార్, నిజంగా అనుకున్నావు కదరా
అన్నా అన్న గిడికి చూసినా నేను అర్థం కాదు.
గిడికి వచ్చిన కెమెరా ఛార్జింగ్ పెట్టి అవునా వైర్ ఎట్లుంది ఛార్జింగ్ పెట్టిండేమో అనుకున్నా నేను.
నువ్వా? పాపం మీరు నిజంగా అనుకోరు కదరా మీరు.
నేనైతే వీడికో
ఎంత బాధ పెట్టావు
మీదికి మీదికి వచ్చి మాట్లాడరా కనిపించిందిరా.
అన్న? ఫ్రెండ్స్ అన్న నన్ను చాలా ఇబ్బంది పెట్టింది ఫ్రెండ్స్. అన్న నేను నిజంగా చూడండి ఎంత టెన్షన్ చేపిస్తాను నాకు.
ఈడికి వచ్చి మాట్లాడు, ఈడికి మాట్లాడు, ఈడికి మాట్లాడు. రారి చెప్పుర్రా, చెప్పుర్రా.
ఒక్కొక్కసారి నాకు కన్ను కళ్ళు తిరిగి పడిపోతా. అన్నకి ఎట్లా చేస్తా చూడు ఒక్కొక్కసారి చూడు.
నువ్వు కూడా చెప్పురా, చేసి చెప్పుర్రా రే మీరు
అన్నా
మొత్తం యాక్టింగ్ చేసేసింది.
అన్నా కావాలని చేసినావు. అరే లడ్డు చెప్పురా.
చూడండి గైస్, ఏం కాలే గైస్.
అరే
యాక్షన్ చేసిన ప్రాంక్.
ఉందా?
ఒకసారి ఇక్కడ పెట్టు, ఒకసారి ఇక్కడ పెట్టు. ఇగో ఈడైతే మస్తు భయపడ్డాడు గాయస్. ఇగో మస్తు ఇట్లా పడ్డారు.
అన్న నిన్న ఆడ నుంచి అన్న కాకపోతే అన్నా
అరే ప్రాంక్ చూడు గైస్, నిజంగా భయపడ్డాడు వీళ్ళిద్దరు అయితే పాపం. ఇగో అసలుకి ఫస్ట్ ఇగో ఈయనకి తెలుసు, నాకు తెలుసు ప్రాంక్ చేస్తే మనకి ఆల్రెడీ చెప్పి పంపించిన. అరే మన ఇద్దరం ప్రాంక్ చేద్దాం వీళ్ళందరూ, నేను ఆల్రెడీ చెప్పి పంపించిన ఇద్దరికి.
వీళ్ళు ముగ్గురికి చెప్పిన ఇద్దరికి లడ్డు మలం మలం
పాపం బుగ్గాలు అయిపోయారు గైస్ ఇగో ఇద్దరు అయితే.
కౌశిక్ కాదు కూడా కౌశిక్
ఈడు కూడా ఇగో గైస్, అరే సరే చెప్తే ఇటు రైట్ ఇగో ఈడు మొత్తం ఫస్ట్లో మొత్తం భయపడ్డాడు, మధ్యలో కెమెరాని చూసిండు అట్లా అని చెప్పి జర తర్వాత అరే వీడియో పెట్టారని చెప్పి అట్లా అనుకోండి. ఓ మస్తు భయపడ్డారు వీళ్ళిద్దరు అయితే.
నేను మధ్యలో
ఈడేమో జెండు బామ్ మా మమ్మీని అడుగుతుంది, జెండు బామ్ తీసుకురా ఆంటీ అంటే జెండు బామ్ అంటే. వీడైతే మస్తు భయపడ్డాడు పాపం.
ఇంట్లో పోయి కొమ్మరని చూస్తా.
అదే సక్సెస్ కొబ్బరి నేనండ.
అరే అరే వీడియోలు ఎవరు తీస్తున్నా కానీ చంపని కనపడతారా నేను.
నిజంగా అనుకోరు కదరా, పాపం రా.
అన్నా గంట భయపెడతావా అన్న మమ్మల్ని ఇద్దరిని? నాకేమో అవుతుందన్న అనుకున్నా నేను. మా ప్రేమ నయం నీకన్నా జరా ఎంత మంచిగా ఉంది చూడు. ఫోన్ తీసుకుంటా మంచిగా దొరసానమ్మ లేక.
చూడండి గాయస్, దొరుకుతున్నా మన మా మమ్మీ పాపం పిచ్చోళ్ళు అయిపోయారు ఒక్కొక్కరు. ప్రాంక్ చేసిన కదా, ఏమనుకోరు చెప్పుర్రా.
అన్న నాకు మాత్రం భయం వేసింది అన్న.
అన్నా నేను బాల్ తీసుకొని పెట్టినాగా, నువ్వు రియల్గా రియల్గా అన్నావు కదా, నాకు రియల్గా అనిపించింది. తర్వాత చేతి తిరిగిందేమో, ఎన్ని పైసలు అయితే ఏమో అనుకున్నా.
అన్న మాత్రం నాకు మాత్రం ఫుల్ భయం.
తర్వాత నేను సగం అయినాక అగో ఆడ కెమెరా పెట్టినావుగా అది చూసిన. తర్వాత ప్రాంక్ అనుకున్నా.
నేను బి అదే మా అన్న చూసినాక నేను జెర్సీ పైన చూసిన ఫ్రెండ్స్. అయితే
కానీ వీళ్ళు అయితే ఫస్ట్లో మస్తు భయపడ్డారు పాపం అయితే, ఎందుకంటే ఈడు కొట్టింది కదా, ఈయన మీద ఎక్కువ చేసిన, ఇంకా హర్ష అరే కావాలి నేను కొట్టిన కదా అని మస్తు చేసినా గైస్.
నాకు మాత్రం ఉచ్చబడ్డది ఫ్రెండ్స్.
చూడరు వీడియోనైతే మస్తు చచ్చిపోతారు నవ్వి నవ్వి. ఇక ఈడు ఈడైతే మస్తు బాధపడ్డారు, జెండు బామ్ తీస్తుర్రు, నీళ్ళు తీసుకొస్తుర్రు, చేపలు తీసుకొస్తుర్రు పాపం.
ఫ్రెండ్స్ నాకు తెలుసు కాబట్టి నేను తేలే.
ఇంక అంటే నేను ఫస్ట్ ప్రాంక్లో ఈయనకి చెప్పే ఈడు ఇద్దరు మా ఇద్దరం కలిసి చేసినాం, కానీ వీళ్ళిద్దరు సడన్గా చూసిర్రు కెమెరా. కెమెరా చూడకముందు మస్తు భయపడ్డారు వీళ్ళు. వీళ్ళిద్దరు అంటే రివెంజ్ ప్రాంక్ తీస్తారంట నా మీద, వీళ్ళిద్దరు కలిసి నా మీద చేస్తారంట గైస్. ఇగో వీళ్ళిద్దరు ఈడు ఈడు కలిసి చూడరా, ఇటు చూడే చేతుల్ని ఇలా చెప్పురా. చూడండి గైస్ మస్తు బాధపడ్డాడు పాపం.
ఏ అన్ననైతే నన్ను మస్తు బాధ పెట్టిండు. ఆ గంటన గంటన యాక్టింగ్ చేస్తే వీడియోలు అంటే నాకు నచ్చారా బాబు ఇట్లాంటివి అంటే.
నువ్వేం చెప్పవారా పాపం, మీరు జెండు బామ్ అన్ని.
హర్షడ్ అయితే ముఖం
ఇప్పుడు మీ ఇద్దరు కలిసి నా మీద చేస్తారా? మీ ఇద్దరు కలిసి?
ఏమేమి పక్కా వేస్తాను మీ చూడు, పక్కా వేస్తాం.
అని ఇప్పుడు చేయాలా అన్న?
ఇప్పుడు ఏమంటా ఫోన్ నాకు చేస్తా.